హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో రాయలసీమ స్పెషల్ పచ్చి శనగపప్పుతో పాయసం చూపిస్తాను. పక్కా కొలతలతో మా స్టైల్లో చూపిస్తాను, ఎలా చేసుకుంటారు ఏంటి అనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ముందుగా ఒక కప్పు పచ్చి శనగపప్పు తీసుకోండి. మీరు ఏ కప్పు అయినా కొలుచుకోండి. సో ఒక కప్పు శనగపప్పు తీసుకొని కడిగి ఇలా కుక్కర్లోకి యాడ్ చేసుకోండి. అర లీటర్ దాకా నీళ్ళు పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఒక చిన్న గిన్నె తీసుకొని ఒక పిడికెడుని బియ్యం తీసుకోండి. ఇవి ఒక 15 to half an hour పాటు నానబెట్టుకోవాలి. ఇవి 2 సార్లు బాగా కడిగి కొద్దిగా వాటర్ పోసుకొని నానబెట్టుకోండి. 2 విజిల్స్ వచ్చి ప్రెషర్ పోయే లోపల బియ్యం నానిపోతాయి. తర్వాత కుక్కర్కి ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మనము బియ్యం పిండి కలుపుకుంటాం కాబట్టి ఈజీగా తిప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి పెద్దగా ఉండి లోతుగా ఉండే గిన్నె తీసుకొని, ఇవి ఇంకా పూర్తిగా ఉడకలేదని ఇంకో 5 మినిట్స్ ఉడికించాను. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. లోపల ఇంకా పలుకు పలుకుగా ఉన్నప్పుడే ఉడికించుకోవాలి. సో ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. తర్వాత పక్కన పెట్టుకున్న బియ్యాన్ని నానిపోయింటే కదా మిక్సీ పట్టుకోండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పూర్తి పేస్ట్లా కాకుండా కొద్దిగా రవ్వ రవ్వలా ఉండేలాగా మిక్సీ పట్టుకోండి. మీరు బియ్యపిండి అవసరం లేదు అనుకుంటే ఇందులోకి బొంబాయి రవ్వ యాడ్ చేస్తారు అండ్ గోధుమ రవ్వ కూడా యాడ్ చేస్తారు. సో అవి రెండింటికంటే బియ్యపిండి యాడ్ చేయడం వల్ల మంచి టెక్స్చర్, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకొని మనము ఉడికించుకుంటున్న శనగపప్పులోకి ఈ మిశ్రమాన్ని యాడ్ చేసి అడుగు అంటుతుంది కాబట్టి తిప్పుతూనే దీన్ని ఉడికించుకోవాలి. ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత ఈ బియ్యం పిండి బ్యాటర్ అనేది ఉడికిపోతుంది. చూడండి, ఉడికిపోయి ఇలా చిక్కబడుతుంది. ఈ విధంగా ఉన్నప్పుడు మనము ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇందులోకి చక్కెర యాడ్ చేస్తే అంత బాగుండదు. సో మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి కొద్దిలో వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకొని ఇందులో యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. సో తర్వాత ఇలా ఇలాచీని కచ్చా పచ్చగా దంచుకొని యాడ్ చేసుకోండి. పౌడర్ యాడ్ చేయొద్దండి, ఇవి తగులుతూ ఉంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను 4 యాలకులు దంచుకొని వేసుకుంటున్నాను. నేను పచ్చి కొబ్బరి లేదు కాబట్టి నేను ఎండు కొబ్బరిని యాడ్ చేసుకున్నాను. ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరి యాడ్ చేసుకుంటే పాయసం మరింత టేస్టీగా ఉంటుంది. పాలు కూడా, పచ్చి కొబ్బరి పాలు కూడా వస్తాయి కాబట్టి ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది పాయసానికి. తర్వాత కొద్దిగా నెయ్యి వేడి చేసుకొని అందులో జీడిపప్పులు, బాదం పప్పులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మా రాయలసీమ స్టైల్ చూపిస్తాను అన్నాను కదా, సో అందుకోసమే నేను ఇక్కడ ఏమీ యాడ్ చేయట్లేదు. ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ కావాలంటే సో డ్రై ఫ్రూట్స్ కూడా వేయించి నేతిలో యాడ్ చేసుకోవచ్చు. వేడివేడిగా సర్వ్ చేయొచ్చు, చల్లారిన తర్వాత సర్వ్ చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇప్పటి వరకు ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. సో వీడియో మీకు హెల్ప్ఫుల్ అయిందని అనుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thank you for watching.